ఓం శాంతి. ప్రాతః మురళి జులై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, స్మృతి ద్వారానే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, శక్తి లభిస్తుంది, ఆత్మ సతో ప్రధానంగా తయారవుతుంది. అందువలన స్మృతి యాత్రపై విశేష గమనముంచండి. ప్రశ్న: తండ్రి ఒక్కరిపైనే ప్రేమ కలిగిన పిల్లల చిహ్నాలు ఎలా ఉంటాయి? జవాబు: ఒకటి, ఒకవేళ ఒక్క తండ్రిపైనే ప్రేమ ఉంటే తండ్రి దృష్టి వారిని పరివర్తన చేసేస్తుంది, తృప్తిపరుస్తుంది. రెండవది, వారు పూర్తిగా నిర్మోహులుగా ఉంటారు. మూడవది, ఎవరైతే అనంతమైన తండ్రి ప్రేమను ఇష్టపడతారో వారు మరెవ్వరి ప్రేమలో చిక్కుకోరు. నాలుగవది, అసత్య దేశములోని అసత్య మానవులతో వారి బుద్ధి తెగిపోతుంది. బాబా మీకు ఇప్పుడిచ్చే ప్రేమ అవినాశిగా అయిపోతుంది. సత్యయుగంలో కూడా మీరు పరస్పరం చాలా ప్రేమగా ఉంటారు. ఓం శాంతి. అనంతమైన తండ్రి ప్రేమ పిల్లలైన మీకు ఇప్పుడు ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఈ ప్రేమను భక్తిలో కూడా చాలా గుర్తు చేసుకుంటారు. బాబా మీ ఒక్కరి ప్రేమయే కావాలి, మీరే తల్లి తండ్రి, మీరే మా సర్వస్వము అని పాడతారు. ఒక్కరి ద్వారానే అర్ధకల్పం వరకు ప్రేమ లభిస్తుంది. మీరిచ్చే ఈ ఆత్మిక ప్రేమకు గల మహిమ అపారమైనది. పిల్లలైన మిమ్ములను తండ్రియే శాంతిధామానికి అధిపతులుగా చేస్తున్నారు. మీరిప్పుడు దుఃఖధామంలో ఉన్నారు. అశాంతి మరియు దుఃఖముతో అందరూ ఆర్తనాదాలు చేస్తున్నారు. ఎవ్వరికీ నాదులు లేరు. అందువలన భక్తి మార్గంలో స్మృతి చేస్తారు. కానీ నియమానుసారంగా భక్తి సమయం కూడా అర్ధకల్పం ఉంటుంది. తండ్రి అంతర్యామి కాదు అని పిల్లలకు అర్థం చేయించబడింది. అందరి మనస్సులో ఏముందో తండ్రి తెలుసుకునే అవసరం లేదు. అక్కడ ఆలోచనలు చదివేవారు థాట్ రీడర్లు కొందరుంటారు. దానిని కూడా ఒక విద్యగా నేర్చుకుంటారు. ఇక్కడ అలాంటిదేమీ లేదు. ఇప్పుడు తండ్రి వస్తారు. తండ్రి మరియు పిల్లలే ఈ పాత్రనంతా అభినయిస్తారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో, అందులో పిల్లలు ఎలా పాత్ర చేస్తున్నారో తండ్రికి తెలుసు. అంతేగాని వారు ప్రతి ఒక్కరి మనస్సును తెలుసుకుంటారని కాదు. ప్రతి ఒక్కరిలో వికారాలే ఉన్నాయని, మానవులు చాలా చీచీగా ఉన్నారని రాత్రి కూడా అర్థం చేయించారు.
తండ్రి వచ్చి పుష్పాల సమానంగా చేస్తారు. ఈ తండ్రి ప్రేమ పిల్లలైన మీకు ఒక్కసారే లభిస్తుంది. అది మళ్ళీ అవినాశిగా అయిపోతుంది. అక్కడ మీరు ఒకరినొకరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మీరిప్పుడు మోహజీతులుగా అవుతున్నారు. సత్యయుగ రాజ్యాన్ని యథా మోహజీత్ రాజా రాణి తథా ప్రజల రాజ్యమని అంటారు. అక్కడ ఎవ్వరూ ఎప్పుడూ ఏడవరు. దుఃఖమనే మాటే ఉండదు. ఒకప్పుడు భారతదేశంలో ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు ఆనందం ఉండేవని మీకు తెలుసు. ఇప్పుడవి లేవు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. ఇందులో అందరూ దుఃఖమును అనుభవిస్తున్నారు. తండ్రి, మీరు వచ్చి సుఖము శాంతిని ఇవ్వండి, దయ చూపండి అని తండ్రిని పిలుస్తారు. అనంతమైన తండ్రి దయాహృదయులు. రావణుడు నిర్దయుడు, దుఃఖమిచ్చు మార్గమును చూపించేవాడు. మానవులందరూ దుఃఖ మార్గంలో నడుస్తున్నారు. అన్నింటికంటే చాలా ఎక్కువగా దుఃఖమిచ్చేది కామవికారము. అందువలన తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు కామవికారాన్ని జయిస్తే జగజ్జీతులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులను జగజ్జీతులని అంటారు. మీకెదురుగా లక్ష్యం నిల్చొని ఉంది. మందిరాలకు వెళ్తారు, కానీ వారి జీవిత చరిత్ర గురించి ఏమీ తెలియదు. బొమ్మలకు పూజ చేసినట్లు దేవతలకు పూజ చేస్తారు. తయారు చేసి బాగా అలంకరించి నైవేద్యం మొదలైనవి అర్పిస్తారు. కానీ ఆ విగ్రహాలైతే తినవు, బ్రాహ్మణులే తింటారు. విగ్రహాలను తయారు చేసి పాలన చేసి వినాశనం చేస్తారు. దీనిని మూఢనమ్మకం అని అంటారు. సత్యయుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. ఈ ఆచారాలు పద్ధతులు కలియుగంలో వెలువడతాయి. మీరు మొట్టమొదట శివబాబా ఒక్కరినే పూజిస్తారు. ఇది అవ్యభిచారి సత్యమైన పూజ. తర్వాత వ్యభిచారి పూజ జరుగుతుంది. బాబా అని అనగానే పరివారపు సుగంధం అనుభవం అవుతుంది. మీరు కూడా మీరే తల్లి తండ్రి. మీరు ఈ జ్ఞానమునిచ్చే కృప చూపించడం ద్వారా మాకు అపారమైన సుఖం లభిస్తుందని అంటారు కదా. మనము మొట్టమొదట మూలవతనంలో ఉండేవారమని బుద్ధిలో గుర్తుంది. శరీరాన్ని ధరించి పాత్ర చేసేందుకు అక్కడి నుండి ఇక్కడికి వస్తాము. మొట్టమొదట మనము దైవీ శరీరాన్ని తీసుకుంటాము, అనగా దేవతలని పిలువబడతాము. తర్వాత క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలలోకి వస్తూ భిన్న భిన్న పాత్రలను చేస్తాము. ఈ విషయాలు మీకు ఇంతకు ముందు తెలియదు. ఇప్పుడు బాబా వచ్చి ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని పిల్లలైన మీకు ఇచ్చారు. నేను ఈ శరీరంలో ప్రవేశిస్తానని తండ్రికి సంబంధించిన జ్ఞానాన్ని కూడా వారే ఇచ్చారు. ఇతనికి తన ఎనభై నాలుగు జన్మల గురించి తెలియదు. ఇంతకు ముందు మీకు కూడా తెలియదు. శ్యామసుందరుని రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచపు మొదటి రాకుమారుడు. రాధ రెండవ నంబరులో ఉంది. ఇద్దరి మధ్య కొన్ని సంవత్సరాల తేడా ఉంటుంది. సృష్టి ఆదిలో వీరిని మొదటివారు అని అంటారు. అందువలన అందరూ కృష్ణుణ్ణి ప్రేమిస్తారు. కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని అంటారు. స్వర్గంలో అయితే అందరూ సుందరంగానే ఉండేవారు. ఇప్పుడు ఆ స్వర్గం ఎక్కడుంది? చక్రం తిరుగుతూనే ఉంటుంది, అంతేకాని సముద్రంలోకి వెళ్ళదు. లంక, ద్వారక సముద్రం కిందకి వెళ్ళిపోయాయని చెప్తారు. అలా జరగదు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈ చక్రమును తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తి మహారాజా మహారాణిగా విశ్వానికి అధిపతులుగా అవుతారు. ప్రజలు కూడా తమను తాము మాలికులని అనుకుంటారు. ఇది మా రాజ్యం అని అంటారు. భారతవాసులు కూడా ఇది మా రాజ్యం అని అంటారు. భారతదేశం అను పేరు నిజమైనది, హిందుస్థాన్ అను పేరు తప్పు. వాస్తవంగా అదే ఆది సనాతన దేవీ దేవతా ధర్మము. కానీ ధర్మభ్రష్టము కర్మభ్రష్టమైనందున స్వయాన్ని దేవతలు అని చెప్పుకోలేరు. ఇది కూడా డ్రామాలో నిర్ణయించబడి ఉంది. లేకపోతే తండ్రి వచ్చి దేవీ దేవతా ధర్మమును మళ్ళీ ఎలా స్థాపన చేయగలరు? ఇంతకు ముందు ఈ విషయాలన్నీ మీకు కూడా తెలియవు. ఇప్పుడు తండ్రి వచ్చి అర్థం చేయించారు. ఇలాంటి మధురమైన బాబాను కూడా మీరు మర్చిపోతారు. అందరికంటే బాబా మధురమైన వారు కదా. పోతే రావణ రాజ్యంలో మీకు అందరూ దుఃఖమునే ఇస్తారు. అందుకే అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. హే ప్రియతమా, ప్రేయసులైన మాతో వచ్చి ఎప్పుడు కలుసుకుంటారు అంటూ వారి స్మృతిలో ప్రేమతో కన్నీరు కారుస్తూ ఉంటారు. ఎందుకంటే మీరందరూ భక్తులు. భక్తులకు భగవంతుడు పతి. భగవంతుడు వచ్చి భక్తికి ఫలితమును ఇస్తాడు, దారి చూపిస్తాడు. అంతేకాక ఇది ఐదు వేల సంవత్సరాల ఆట అని అర్థం చేయిస్తారు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంతాల గురించి మానవ మాతృలెవ్వరికీ తెలియదు. ఆత్మిక తండ్రికి మరియు ఆత్మిక పిల్లలకు మాత్రమే తెలుసు. మానవులెవ్వరికీ తెలియదు. దేవతలకు కూడా తెలియదు. దీనిని గురించి ఆత్మిక తండ్రికి మాత్రమే తెలుసు. వారు కూర్చొని తమ పిల్లలకు అర్థం చేయిస్తారు. మరే దేహధారి వద్ద ఈ రచయిత రచనల ఆది మధ్యాంత జ్ఞానము లేదు. ఈ జ్ఞానము ఆత్మిక తండ్రి వద్దే ఉంటుంది. వారినే జ్ఞాన జ్ఞానేశ్వరుడు అని అంటారు.
జ్ఞాన జ్ఞానేశ్వరుడు మిమ్ములను రాజరాజేశ్వరులుగా చేసేందుకు జ్ఞానమునిస్తారు. అందువలన దీనిని రాజయోగమని అంటారు. మిగిలినవన్నీ హఠయోగాలు. హఠయోగుల చిత్రాలు కూడా చాలా ఉన్నాయి. సన్యాసులు వచ్చినప్పుడు వారు హఠయోగమును నేర్పిస్తారు. వారి ధర్మము చాలా వృద్ధి జరిగిన తర్వాత హఠయోగము మొదలైనవి నేర్పిస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. నేను సంగమయుగంలోనే వచ్చి రాజధానిని స్థాపన చేస్తాను. స్థాపన ఇక్కడే చేస్తారు, సత్యయుగంలో చెయ్యరు. సత్యయుగ ప్రారంభంలో రాజ్యం ఉంటుంది కనుక అది తప్పకుండా సంగమయుగంలోనే స్థాపనవుతుంది. ఇక్కడ కలియుగంలో అందరూ పూజారులుగా ఉన్నారు. సత్యయుగంలో అందరూ పూజ్యులుగా ఉంటారు. కావున పూజ్యులుగా తయారు చేసేందుకు తండ్రి వస్తారు. రావణుడు పూజారిగా చేస్తాడు. ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఇది ఉన్నతాతి ఉన్నతమైన చదువు. ఈ టీచర్ గురించి ఎవ్వరికీ తెలియదు. వారు పరమపిత పరమ శిక్షకులు, పరమ సద్గురువు కూడా. ఇది ఎవ్వరికీ తెలియదు. తండ్రే వచ్చి తమ పూర్తి పరిచయమును ఇస్తారు. స్వయంగా వారే పిల్లలను చదివించి మళ్ళీ తనతో పాటు తీసుకువెళ్తారు. అనంతమైన తండ్రి ప్రేమ లభిస్తే మరెవ్వరి ప్రేమను ఇష్టపడరు. ఈ సమయంలో ఇదంతా అసత్యఖండము, అసత్యమాయ, అసత్య శరీరం. భారతదేశం ఇప్పుడు అసత్యఖండముగా ఉంది. సత్యయుగంలో మళ్ళీ సత్యఖండంగా ఉంటుంది. భారతదేశం ఎప్పటికీ వినాశనమవ్వదు. ఇది అన్నింటికంటే గొప్ప తీర్థస్థానము. ఇక్కడ అనంతమైన తండ్రి కూర్చుని సృష్టి ఆది మధ్యాంతాలు అర్థం చేయిస్తున్నారు. అంతేకాక అందరికీ సద్గతిని ఇస్తారు. ఇది చాలా గొప్ప తీర్థస్థానము. భారతదేశ మహిమ అపారమైనది. భారతదేశం ప్రపంచంలో అద్భుతమైనది. వండర్ ఆఫ్ the world అని కూడా మీరు అర్థం చేసుకుంటారు. అక్కడుండేవి మాయకు చెందిన ఏడు అద్భుతాలు. ఈశ్వరుని అద్భుతం ఒక్కటే, తండ్రి ఒక్కరే. వారు రచించిన అద్భుతమైన స్వర్గం కూడా ఒక్కటే. దానినే హెవెన్, పారడైజ్, స్వర్గం అని అంటారు. సత్యమైన పేరు ఒక్కటే, అది స్వర్గము. ఇది నరకము. బ్రాహ్మణులైన మీరే చక్రమంతా చుట్టి వస్తారు. మనమే బ్రాహ్మణులము, తరువాత దేవతలము.
ఎక్కే కళ, దిగే కళ. మీరు ఎక్కే కళలో ఉంటే అందరికీ మేలు జరుగుతుంది. విశ్వంలో శాంతి ఉండాలి, సుఖం కూడా ఉండాలని భారతీయులే కోరుకుంటారు. స్వర్గంలో సుఖమే ఉంటుంది, దుఃఖం అనే పేరు ఉండదు. దానిని ఈశ్వరీయ రాజ్యం అని అంటారు. సత్యయుగంలో సూర్యవంశము, తరువాత రెండవ గ్రేడులో చంద్రవంశం ఉంటుంది. మీరు ఆస్తికులు, వారు నాస్తికులు. మీరు ధని అంటే నాథునికి చెందిన వారైన ధనవంతులు. తండ్రి ద్వారా వారసత్వాన్ని తీసుకునే పురుషార్థం చేస్తున్నారు. మాయతో గుప్తంగా మీ యుద్ధం జరుగుతుంది. రాత్రి వేళలో తండ్రి వస్తారు. శివరాత్రి ఉంది కదా, కానీ శివుని రాత్రికి అర్థం కూడా తెలియదు. బ్రహ్మరాత్రి పూర్తి అవుతోంది, పగలు ప్రారంభమవుతుంది. వారు కృష్ణ భగవాను వాచ అని అంటారు. ఇది శివ భగవాను వాచ. ఇప్పుడు రైట్ ఎవరు? కృష్ణుడు అయితే ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకుంటాడు. నేను సాధారణ వృద్ధ శరీరంలో వస్తానని తండ్రి చెప్తారు. ఇతనికి కూడా తన జన్మల గురించి తెలియదు. చాలా జన్మల తర్వాత చివరిలో పతితమైనప్పుడు పతిత సృష్టి, పతిత రాజ్యంలో నేను వస్తాను. పతిత ప్రపంచంలో అనేక రాజ్యాలుంటాయి. పావన ప్రపంచంలో ఒకే రాజ్యం ఉంటుంది. లెక్క ఉంది కదా. భక్తి మార్గంలో నవవిధ భక్తి చేసినప్పుడు ఎప్పుడైతే శిరస్సు ఛేదించుకునేందుకు సిద్ధపడతారో అప్పుడు తండ్రి వస్తారు. వారి మనోకామనలు పూర్తి అవుతాయి. కానీ అందులో ఏమీ లేదు. దానిని నవవిధాల భక్తి అని అంటారు. రావణరాజ్యం ప్రారంభమైనప్పటి నుండి భక్తిలోని కర్మకాండకు సంబంధించిన విషయాలను మానవులు చదువుతూ చదువుతూ క్రిందకు వచ్చేస్తారు. వ్యాస భగవానుడు శాస్త్రాలను తయారు చేశాడని అంటారు. కూర్చొని ఏమేమో వ్రాసేశారు. భక్తి జ్ఞానాల రహస్యం పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మెట్ల చిత్రం మరియు వృక్షము చిత్రంలో వీటన్నింటి జ్ఞానముంది. అందులో ఎనభై నాలుగు జన్మలను కూడా చూపించారు. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు. ప్రారంభంలో వచ్చిన వారే ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా తీసుకుంటారు. మీకు ఇప్పుడు మాత్రమే లభిస్తున్న ఈ జ్ఞానము సంపాదనకు ఆధారమవుతుంది. ఎనభై నాలుగు జన్మల వరకు ఏ వస్తువు లోటుగా ఉండదు. అక్కడ ప్రాప్తి కొరకు పురుషార్థం చేయాల్సిన పని ఉండదు. అది తండ్రి రచించిన ఏకైక అద్భుతం. దానిని స్వర్గమని అంటారు. దాని పేరే ప్యారడైజ్ స్వర్గము. ఆ స్వర్గానికి అధికారులుగా తండ్రి తయారు చేస్తున్నారు. వారైతే కేవలం అద్భుతాలను చూపిస్తారు.
కానీ మిమ్ములను దానికి అధికారులుగా తయారు చేస్తారు. అందువలన ఇప్పుడు నిరంతరం నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. స్మరిస్తూ స్మరిస్తూ సుఖమును పొందండి. తనువుకు సంబంధించిన కలహ క్లేశాలను తొలగించుకొని జీవన్ముక్తిని పొందండి. పవిత్రంగా అయ్యేందుకు స్మృతి యాత్ర కూడా చాలా అవసరం. మన్మనాభవ తద్వారా అంతమతి సోగతి అవుతుంది. శాంతిధామాన్ని గతి అని అంటారు. సద్గతి ఇక్కడే జరుగుతుంది. సద్గతికి వ్యతిరేకం దుర్గతి. మీరిప్పుడు తండ్రిని మరియు రచనల ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. మీకు తండ్రి ప్రేమ లభిస్తుంది. తండ్రి దృష్టి ద్వారా తృప్తిపరుస్తారు. వారు సన్ముఖంలో వచ్చి జ్ఞానము వినిపిస్తారు కదా. ఇందులో ప్రేరణ మాటే లేదు. స్మృతి చేస్తే శక్తి ఎలా లభిస్తుందో తండ్రి సూచనలను ఇస్తారు. బ్యాటరీ ఛార్జ్ అవుతుంది కదా. ఇది ఆత్మ మోటారు. దీని బ్యాటరీ ఛార్జ్ తగ్గిపోయింది. ఇప్పుడు సర్వశక్తివంతుడైన తండ్రితో బుద్ధి ద్వారా యోగము చేస్తే మళ్ళీ మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయిపోతారు. మీ బ్యాటరీ ఛార్జ్ అయిపోతుంది. తండ్రే వచ్చి అందరి బ్యాటరీని ఛార్జ్ చేస్తారు. తండ్రి ఒక్కరే సర్వశక్తివంతులు. ఈ మధురాతి మధురమైన విషయాలను తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తారు. భక్తిలోని శాస్త్రాలను జన్మ జన్మల నుండి చదువుతూ వచ్చారు. ఇప్పుడు అన్ని ధర్మాల వారికి ఒకే విషయము చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే మీ పాపాలు సమాప్తమైపోతాయి. ఇప్పుడు స్మృతి చేయడం పిల్లలైన మీ పని. ఇందులో భ్రమపడే విషయమేదీ లేదు. పతిత పావనుడు తండ్రి ఒక్కరే. మళ్ళీ పావనమై అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఈ జ్ఞానము అందరి కొరకు. ఇది సహజ రాజయోగము, సహజ జ్ఞానము. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటిది, సర్వశక్తివంతుడైన తండ్రితో మీ బుద్ధి యోగమును జోడించి వారి ద్వారా బ్యాటరీని ఛార్జ్ చేసుకోవాలి. ఆత్మను సతో ప్రధానంగా చేసుకోవాలి. స్మృతి యాత్రలో ఎప్పుడూ తికమక పడరాదు. రెండవది, చదువును బాగా చదువుకొని మీపై మీరే దయ చూపుకోవాలి. తండ్రి సమానం ప్రేమ సాగరులుగా అవ్వాలి.
తండ్రి ప్రేమ ఎలాగైతే అవినాశిగా ఉంటుందో అలాగే అందరిపై అవినాశి సత్యమైన ప్రేమను ఉంచుకోవాలి, మోహాజీతులుగా అవ్వాలి. వరదానము అనుభూతి శక్తి ద్వారా మధురమైన అనుభవాన్ని చేసే సదా శక్తిశాలి ఆత్మా భవ. ఈ అనుభూతి శక్తి చాలా మధురమైన అనుభవం చేయిస్తుంది. ఒకసారి స్వయాన్ని తండ్రి కంటి పాప ఆత్మను అనగా కనులలో ఇమిడిపోయిన శ్రేష్టమైన బిందువును అని అనుభవం చేయండి. ఒకసారి మస్తకముపై ప్రకాశిస్తున్న మస్తకమణిని, ఒకసారి స్వయాన్ని బ్రహ్మ బాబాకు సహయోగిగా ఉన్న కుడి భుజాన్ని, బ్రహ్మ బాబా భుజాలను అని అనుభవం చేయండి. ఒకసారి అవ్యక్త ఫరిష్తా స్వరూపాన్ని అని అనుభవం చేయండి. ఈ అనుభూతి శక్తిని పెంచుకుంటే శక్తిశాలిగా అవుతారు. అప్పుడు చిన్న మచ్చ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాక దానిని పరివర్తన కూడా చేసుకుంటారు. స్లోగన్: అందరి హృదయపూర్వక ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటే మీ పురుషార్థము సహజమైపోతుంది. ఓం శాంతి.